Hi everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఇంతకుముందు వీడియోలో మేము ఎల్లమ్మకి బోనం చేసినాం కదా, ఇంకా బోనం వీడియో, ఇంకా బోనం వండేది, బోనం ఇంకా టెంపుల్ వరకు ఎత్తుకొని పోయేది ఇంకా చూపించినాను కదా. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా మేకను కట్ చేయడము, అమ్మవారికి ఒడి బియ్యం పోయడము, ఇంకా మా చిన్నానికి వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు మొక్కులు అప్పచెప్పడము, ఇంకా మేము అక్కడ కూర్చొని విందు చేయడము ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మేము కొండ ఎక్కి టెంపుల్ని అయితే రీచ్ అయ్యాము. ఇంకా అక్కడికి వెళ్ళినాక మేకనైతే ఇంకా కాళ్ళు అన్నీ కడిగేసి ఇంకా అలంకరణ అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా బోనం ఎత్తుకొని మేకని కూడా టెంపుల్ చుట్టూ తిరగాలి కదా, అందుకోసం ఇంకా మేకనైతే అంతా క్లీన్ చేసి ఇంకా వేప కొమ్మలు, పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాము. ఇది పార్ట్ 2 వీడియో అండి. ఇంకా పార్ట్ 1 ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా నా ఛానల్కి వెళ్ళి వాచ్ చేయండి. అందులో లగేజ్ ప్యాకింగ్ దగ్గర నుండి ఇంకా మేము బోనం ఎలా వండాము, ఇంకా అమ్మవారికి ఏమేమి తీసుకొచ్చినాము ఒడిబియ్యానికి అన్ని డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. డెఫినెట్గా నా ఛానల్కి వెళ్ళి వాచ్ చేయండి. ఇదైతే పార్ట్ 2 వీడియో. ఇంకా మేకపోతునైతే ఇంకా అమ్మవారికి అలంకరణ అయితే చేసాము. చూడండి, వేప కొమ్మలు ఇంకా పసుపు కుంకుమతో అయితే పెట్టినాము. ఇంకా బోనం ఎత్తుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇంకా ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎందుకంటే మేము అక్కడ వంట చేసుకొని అందరం కూర్చొని హ్యాపీగా తినే వీడియో అయితే ఇంకా నేను ఇందులో ఎండింగ్ వరకు పెట్టినాను. డెఫినెట్గా ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా ఈ అమ్మవారైతే ఇంకా మా హస్బెండ్ తరపున వాళ్ళు ప్రతిసారి వెళ్తుంటారంట. ఇంకా మేము మాకెవరు చెప్పలేదు, కానీ ఇంకా మా హస్బెండ్ ఒకసారి అనడం వల్ల మేమైతే కరోనాకు ముందు ఒకసారి అయితే వెళ్ళినాము ఈ టెంపుల్కి. అక్కడికి వెళ్ళి నా మనసులో ఒక కోరిక అనుకున్నాను, ఇంకా అదైతే నాకు నెరవేరింది. అప్పుడు అనుకున్నాం అన్నట్టు బోనం తీసి ఇంకా మేకపోతును కట్ చేస్తామని. ఇంకా ఆఫ్టర్ 5 ఇయర్స్ అయితే వచ్చినాము. తర్వాత కరోనా వచ్చింది, ఇంకా బాబు చిన్నోడు అనేసి ఇంకా మేము వెళ్ళలేదు. పుట్టు వెంట్రుకలు కూడా మొక్కినాము. అప్పుడు ఇంకా వచ్చే వీలు కాక ఏంటంటే ముడుపు కట్టినాము. ఇంకా మొక్కులైతే ఇప్పుడు తీరుతున్నవి. ఇంకా మేమైతే ప్రదక్షిణలు చేసి బోనం అయితే మేము ఫస్ట్ టెంపుల్ ముందు పెడుతున్నాము. అంతకుముందు మేము బోనం ఎక్కడైతే పెట్టామో ఆ వే నుండి వెళ్తుంటిమి, కానీ ఇప్పుడు ఆ వేకైతే గేట్ క్లోజ్ చేశారు. ఎందుకంటే పెయింట్స్ వేస్తారంట. ఇంక ఇట్లా అని రాకుండా ఓన్లీ ఒక వన్ వేగానైతే చేసినారు. ఇంకా నేనైతే బోనం అయితే ఇక్కడ దింపేసి అమ్మవారికి బియ్యం తీసుకొచ్చినాం కదా, ఇంకా అవన్నీ పసుపు అవన్నీ కలిపి అమ్మవారికి ఒడి బియ్యానికి అయితే మేము రెడీ చేసుకుంటాము. ఇంకా చూసేయండి.
ఇంకా బోనం అయితే దింపేసినాము. ఇప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం అయితే కలుపుతున్నాము, పసుపు. ఇంకా నేను వచ్చేటప్పుడు ఆయిల్ కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఆయిల్తో అయితే ఇంకా పసుపును బియ్యం అయితే కలిపేసుకుంటున్నాము ఒడి బియ్యానికి. ఇంకా ఇలా కలిపేసుకొని అమ్మవారికి చీర, ఇంకా గాజులు, పువ్వులు అన్నీ తీసుకొచ్చినాను, నిమ్మకాయ మాల. ఇంకా ఒడి బియ్యం కలిపి అన్నీ అయితే మేము రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి అమ్మవారికి ఒడి బియ్యం అయితే ఇంకా పోస్తాము. ఈ వీడియోలో చూసేయండి. అన్నీ అయితే సర్దుకున్నాము. ఇప్పుడు ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళడమే. ఇంకా అమ్మవారు ఎంత చక్కగా ఉంటారో చూడండి ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారిని చూస్తే నిజంగా అక్కడ నిజమైన దేవత ఎలా ఉంటుందో అలానే అనిపించింది. ఇంకా చూడండి అమ్మవారు విగ్రహాలు ఇదంతా. నేనైతే ఫస్ట్ టైం ఇలా ఇంత పెద్ద టెంపుల్ ఎంత ఉంటుందో అంత పెద్ద విగ్రహాలను అయితే చూడడము. ఇంకా నెక్స్ట్ మేము అమ్మవారికి మేము తెచ్చిన అన్ని అలంకరణ చేసి ఇంకా తర్వాతనైతే అమ్మవారికి ఒడిబియ్యం అయితే పోస్తున్నాము. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే 5 ఇయర్స్ తర్వాత మేమైతే మొక్కును తీర్చుకున్నాము. మధ్యలో కరోనా రావడము, ఇంకా బాబు చిన్నోడు, ఇంకా అమ్మ వాళ్ళకు కూడా ముట్టుడు రావడంతో మేమైతే వెళ్ళలేకపోయినాము. ఇంకా ఈసారి కంపల్సరీ వెళ్ళాలనేసి ఇంకా మేమైతే ఇంకా ఫిక్స్ అయినాము. ఇంకా ఇప్పుడు వచ్చినాం కదా, ప్రతి ఇయరు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాము.
ఎలాంటి అవంతరాలైనా కానీ అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలని అయితే మేము ఫిక్స్ అయినాము. ఇంకా మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు వే తెలియక కొంచెం దూరం అనిపించింది. ఇప్పుడైతే ఇంకా మాకు ఈజీ వే కూడా తెలిసింది. ఇంకా మేము కంపల్సరీ అమ్మవారిని అయితే ప్రతి సంవత్సరం దర్శనం అయితే చేసుకుంటాము. వీడియో ఎండింగ్లో చూడండి. ఇంకా మేము మేకను కట్ చేసి మా బాబుకి పుట్టు వెంట్రుకలు ఇచ్చేసి ఇంకా గుండు కూడా తీపిస్తాము. తర్వాత నెక్స్ట్ ఇంకా మటన్ వండుకొని ఇంకా అక్కడ భోజనం అయితే చేస్తాము. ఎండింగ్లో అయితే ఇంకా వాచ్ చేయండి.
దీని తర్వాతనైతే అమ్మవారి బండారి అయితే మా పాపకి పెట్టినారు ఫస్ట్. అంటే పసుపుని అమ్మవారి దగ్గర పెట్టిన పసుపునైతే బండారిగా పిలుస్తాము. తర్వాత నాకు, మా బాబుకు, ఇంకా మా హస్బెండ్కి అందరికీ పెట్టినారు. ఇంకా కొంచెం ఇంటికి కూడా మేము తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే పిల్లలకి ఏదైనా ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా ఇంకా అది అమ్మవారి బొట్టు పెడితే పోతుంది అనేసి. ఇంకా నెక్స్ట్ గండు చిలుకలు ఉంటాయి కదా, అమ్మవారికి ఇష్టం అనేసి ఇంకా మేము రెండు తీసుకొచ్చుకున్నాము. రెండు తీసుకొచ్చి కడదామనేసరికి అక్కడైతే ఇంకా చాలా హైట్ ఉండే, ఇంకా మేము కట్టేసినాము రెండు. అమ్మవారికి మొక్కులన్నీ అప్పచెప్పిన తర్వాతనైతే ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించాము. దీని తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి మేకపోతును బలి ఇచ్చి మా చిన్నోన్ని వెంట్రుకలు అమ్మవారికి అప్పచెప్పి ఇంకా అక్కడే స్నానం చేపించి ఇంకా కిందికి వెళ్ళి వంట చేసుకొని అయితే తింటాము. ఇంకా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే అమ్మవారికి మేకపోతును బలి ఇవ్వబోతున్నాము. దానికంటే ముందు ఇంకా మనము అమ్మవారికి ఇష్టమైనవన్నీ మనం మేకపోతుకి పోస్తాం కదా నైవేద్యంగా. అవన్నీ అయిన తర్వాత ఇంకా మేకపోతు అయితే జడితిస్తుంది, చూసేయండి వీడియోలో.
ఇంకా మేకపోతు జడతిచ్చింది కదా, ఇంకా అమ్మవారికి అయితే ఇంకా ఇచ్చేసినాము. నెక్స్ట్ ఇంకా మా బాబాయ్ అయితే వెంట్రుకలు అయితే తీస్తున్నాము. ఇంక ఇక్కడే మనకి వాటర్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడే గుండు తీపిచ్చేసి ఇంకా వచ్చేటప్పుడు డ్రెస్సులు కూడా తీసుకొచ్చినాము. ఇంకా స్నానం చేపించి డ్రెస్సులు వేసుకొని ఇంకా మేము బోనం ఎత్తుకొని అయితే కిందికి వెళ్తాము.
ఇంకా మొక్కులన్నీ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే బోనము తీసుకొని ఇంకా మేము ఎక్కడైతే వంట చేసుకొని తింటామో అక్కడికైతే వెళ్తాము. వెళ్ళిన తర్వాత వంట చేసుకొని ఇంకా మటన్ అంతా ఇంకా అంటే కట్ చేయడానికి మేము వచ్చి వెళ్ళేటప్పుడే తీసుకొచ్చుకున్నాము. ఇంకా వాళ్ళైతే కట్ చేయడానికి ఆల్రెడీ తీసుకెళ్ళినారు. ఇంకా మేము బాబు గుండు తీపిచ్చి ఇవన్నీ అయ్యేలోపు ఆల్రెడీ అక్కడ కట్ అయిపోతుంది. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే అమ్మ రైస్ అయితే ఇంకా కుక్ చేస్తుంది. ఇంకా బగారా రైస్ అయితే వేసినాము. బగారా రైస్ చూడండి ఆల్మోస్ట్ ఇంకా వాటర్ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేయడమే. దీని తర్వాత ఇంకా మటన్ అయితే వండేస్తాము. ఇంకా రైస్ అయిపోయింది. రైస్ అయిపోయిన తర్వాత మటన్ కూడా ఇంకా మాకైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఒక 10 మినిట్స్ ఇంకా పొయ్యి పైనే ఉంచేసి ఇంకా దింపేయడమే.
అది మంచిగా ఉండదు మళ్ళీ. మళ్ళీ తీస్తే కూడా అరకలు పడుతుంది
నాకైతే ఇంకా పొయ్యి పైన వంట చేయడం అయితే ఫుల్ కష్టమైంది.
కాదా? కానీ చిన్నది కదా, అలా ఆగుతా అయిపోవాలి.
అంటే అస్సలు అలవాటు లేదు. ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఇంకా నేనైతే అస్సలు ఉండలేకపోయినా, అమ్మనే ఇంకా కంప్లీట్ చేసేసింది. ఇంకా మటన్ కర్రీ కూడా అయిపోయినట్టే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము అందరం కూర్చొని అయితే ఇంకా విందు చేస్తాము. ఇంకా మా డాడీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరిని తీసుకొచ్చినారు. ఇంకా మా తరపున ఒకరు, ఇంకా మా పిన్ని బాబాయ్ వాళ్ళు ఒక 8-9 మెంబర్స్ అయితే వెళ్ళినాము అక్కడికి.
ఆగు నాని ఆగు.
ఇంకా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ తలా ఒక పని చేయడం వల్లనే మాకైతే ఇంకా ఇంత తొందరగా అయిపోయింది. ఇంకా కర్రీ అయితే ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఇంకా ఉడికిందా లేదా అనేసి అయితే మేము చూస్తున్నాము. ఈలోపు మా చిన్నోని కొన్ని విన్యాసాలు చూపిస్తా, చూసేయండి. చూడండి, మా పనిలో మేముంటే మా చిన్నోడు చూడండి ఆ గుండు చేపించుకున్నాడు కదా, ఇంకా కంప్లీట్గా చూస్తున్నాడు లుక్ ఎలా ఉందనేసి. ఇంకా తనకి పాపం వెంట్రుకలు అమ్మవారికి ఇస్తుంటే ఇంకా కట్ అయిపోయింది గుండు పైన. చూడండి పాపం చాలా అంటే చాలా బ్లడ్ పోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పటికి మేము చాలాసార్లు ఇచ్చినాము దేవుళ్ళకి, కానీ ఇలానైతే కట్టు కాలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఫుల్ బ్లడ్ పోయింది, ఇంకెక్కువగానే కట్ చేసిండు. ఇంకా మా చిన్న విన్యాసాలు చూసారు కదా. ఇంకా వంటలు అయితే అయిపోయినాయి. మేమైతే భోజనానికి అయితే కూర్చున్నాము. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాము. చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎంచుకున్న ప్లేస్ కూడా ఇంకా బాగుండే. అంటే అన్ని చెట్లు, చెట్ల మధ్యలో ఇంకా చాలా కూల్గా ఉండే. మాకైతే బాగా హ్యాపీగా అనిపించింది.
ఇలా అయితే అమ్మవారి మొక్కులు అప్పచెప్పి ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.